హాయ్ అండి, నమస్తే. Welcome to Komala's kitchen. ఈరోజు ఎండాకాలంలో దొరికే చింత చిగురుతో కమ్మనైన పప్పును ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ కందిపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పుని కొద్దిగా వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి ఉంచుకున్న కందిపప్పులో ఒక గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసుల వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. చింత చిగురు పప్పు కోసం నేను పావు కేజీ చింత చిగురును తీసుకున్నానండి. ఈ చింత చిగురులో ముదురుగా ఉన్న ఆకులను, కాడలను వేరి పక్కన పెట్టుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న చింత చిగురును కొద్దిగా నలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అర్ధగంట ముందు నానబెట్టిన పప్పులో ఒక పెద్ద ఉల్లిగడ్డను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక 5-6 పచ్చిమిరపకాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో శుభ్రం చేసి ఉంచుకున్న చింత చిగురును వేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారాన్ని వేసుకోవాలి. దీనిలో కొద్దిగా జీలకర్రను వేసుకొని 1 స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి 5-6 విజిల్లను రానివ్వాలి. 5-6 విజిల్లు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో స్టీమ్ పోయాక మూత తీయాలి. పప్పులో వేసిన చింత చిగురు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మంచిగా ఉడికాయి. ఇప్పుడు ఈ పప్పుని గరిటెతో మెత్తగా మెదుపుకోవాలి. ఇలా ఉడికిన పప్పులో రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న పప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి పప్పుకి తాలింపు వేసుకోవాలి. దీనికోసం ఒక గిన్నె స్టవ్ పై ఉంచి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడాక తాలింపు గింజలను వేసుకొని, తాలింపు గింజలు వేగాక ఒక 5-6 ఎండుమిరపకాయలను తీసి తుంచి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగాక ఒక 5-6 ఎల్లిపాయ రెబ్బలను కచ్చాపచ్చాగా దంచి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తాలింపుని ఉడికిన చింత చిగురు పప్పులో కలపాలి.
ఇప్పుడు ఈ చింత చిగురు పప్పును కుక్కర్లో నుంచి తీసి వేరొక గిన్నెలో వేసి మరొక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. పప్పు ఇలా ఉడకడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. వేగిన తాలింపుని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మరొక 2 నిమిషాలు పప్పుని ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో కమ్మనైన పుల్ల పుల్లగా ఉండే చింత చిగురు పప్పు రెడీ. ఈ చింత చిగురు పప్పును వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పప్పు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching అండి. Please like, share, comment, subscribe చేసుకోండి.